సార్ మాకు రెండు వేల రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై వరకు మొత్తం కేటాయించిన సార్ దాదాపుగా ఒక ఏడేళ్ల పాటు కేటాయించిన బడ్జెట్ ఇరవై తొమ్మిది వేల తొంభై నాలుగు కోట్ల మూడు లక్షలు కేటాయించారు సార్ దీంట్లో ఖర్చు చేసింది పద్నాలుగు వేల రెండు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు చేసారు సార్ మిగుల్చుకున్న సొమ్ము సార్ మా బీసీలది మా కుమ్మారు మా మాలోళ్ళది మా మంగళది మా శాఖలో వాళ్ళది మా మా ప్రజల సొమ్ము ఈ ప్రభుత్వం మిగిల్చుకుంది పద్నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల సొమ్ము మా సొమ్ము మిగిల్చుకుంది సార్ ఈ ప్రభుత్వము మా కుండలు చేసే కుమ్మర చూడండి సార్ మా పేద వర్గాలను చూడండి సార్ మా పేద వర్గాల యాభై ఒక్క శాతం సార్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు యాభై ఒక్క శాతం నిధులను ఈ బీసీల నిధులను ప్రభుత్వం మిగిల్చుకొని తింటా ఉంది సార్ మా సొమ్ము తింటా ఉంది ప్రభుత్వం సార్ సార్ చెప్ కంక్లూజన్ చేస్తా సార్ ఇక్కడ సార్ ఇంకా విషయం ఏంటంటే సార్ మరి మేము బీసీలం సార్ ఈ తెలంగాణ రాష్ట్రంలో బడ్జెట్లో జమ అవుతున్నటువంటి ప్రతి పైసలో యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతానికి మేము వాటా సార్ మేము జమ చేస్తా ఉన్నాం సార్ ఇక్కడ సార్ మేము జమ చేస్తున్నటువంటి సొమ్ము ఒకసారి చూస్తే సార్ రెండు వేల పద్నాలుగు పదిహేనులో సార్ మేము ఈ రాష్ట్ర ఖజానాకు ఒక్క రోజుకి ఒక్కరోజుకి గౌరవ మంత్రి గారు వినాలి దయచేసి సార్ మాది సార్ పేదవారి పెద్దవారి యాభై శాతం ప్రజల అంశం సార్ మంత్రి గారు రెండు వేల పద్నాలుగు పదిహేనులో నూట యాభై ఏడు రూపాయలు సార్ ఒక్క రోజుకు నూట యాభై ఏడు రూపాయలు బీసీలకు జమ చేస్తాం సార్ ఒక్కొక్కరం బడ్జెట్ లో కానీ రెండు వేల పద్నాలుగు పదిహేనులో బీసీలకు ఈ ప్రభుత్వం ఇచ్చింది ఒక్క రూపాయి నర సార్ ఒక్క రోజుకి ఒక్క రూపాయిన్నర యాదగిరి గుట్ట మెట్ల కాడ ఒక బిచ్చపాడు కూడా సార్ ఆ గది ఖర్చు పెట్టింది సార్ అలాగే సార్ పదహారులో నూట ఎనభై రోజుకు నూట ఎనభై ఒకటి పన్నులు ఇతరత్రాల రూపంలో రూపంలో రాష్ట్ర ప్రభుత్వ ఖజాన్లో జమ చేస్తా ఉన్నాం సార్ కంప్లీట్ చేస్తాం ఆ తర్వాత కూడా ప్రభుత్వం నుంచి సార్ ఈ ప్రభుత్వం ఇచ్చిన లెక్కలు చూస్తే సార్ సార్ మీరు కూడా ఈ లెక్కలు చూస్తే మీకు కూడా బాధ అనిపిస్తుంది సార్ ఎందుకంటే మీరు కూడా మా వర్గాల గురించి ఆలోచించేటువంటి గొప్ప మనసు ఉన్నటువంటి మీరు ఉన్నారు కాబట్టి సాధ్యపడుతుంది సార్ మాట్లాడుకోవడానికి సార్ రెండు వేల పదిహేను పదహారులో సార్ రెండు వేల పదిహేను పదహారులో నూట ఎనభై ఒక్క రూపాయలు చొప్పున ఒక్కొక్క బీసీలను ప్రభుత్వ కథాల్లో జమ చేసినాం జమ చేస్తే సార్ మా బీసీలకు ఒక రూపాయి నలభై తొమ్మిది పైసలు ఇచ్చింది సార్ అంటే ఇట్లా చూస్తే సార్ నాలుగు రూపాయలు రెండు రూపాయలు ఒక్కొక్క రోజుకు మూడు రూపాయలు మా బీసీలకు ఈ ప్రభుత్వం ఖర్చు పెడతా ఉంటే ఈ ప్రభుత్వం మా బీసీల దగ్గర ఒక్కొక్క రోజుకు వసూలు చేస్తుంది రెండు వందల ముప్పై నాలుగు రెండు వందల నాలుగు రెండు వందల డెబ్బై రెండు నూట ఎనభై ఒకటి సార్ నేను ఒకటి అడుగుతా సార్ మేము పన్నులు కట్టడానికి ఉన్నామా సార్ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో మేము పన్నులు కట్టడం కేవలం ప్రభుత్వాన్ని నడిపించడానికి పన్నులు కట్టేటువంటి బానిసల మా మేమంతా నేను క్లియర్ గా అడుగుతా ఉన్నా ఈ రాష్ట్ర ప్రభుత్వం మా ప్రజలకు యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం ఉన్నటువంటి ప్రజలకు ఏం సమాధానం చెప్తారు సార్ ఈ బడ్జెట్ లెక్కలతో ఇంకో నెలలో అయిపోతున్న బడ్జెట్ కు తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఎట్లా ఖర్చు చేస్తుందో ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలి సార్ లేదంటే ప్రజలకు క్షమాపణ చెప్పాలి సార్ అలాగే బీ సార్ ఇవాళ మాకు ఎస్సీ ఎస్టీలకు ఉన్నట్టు బీసీలకు సప్లాన్ ఉంటే సార్ మాకు ఈ బాధ ఉండకపోయే సార్ ఇవాళ ఖర్చు చేయకపోతే వచ్చే ఏడాది క్యారీ ఫార్వర్డ్ చేస్తారు అనుకుంటు నేను చెప్తా ఉన్నా సార్ ప్రభుత్వానికి మాకు కూడా కామారెడ్డి మేనిఫెస్టోలో పెట్టినట్టుగా డీసీ సబ్ ప్లాన్ అమలు చేస్తారా చెయ్యారా రెండేళ్ల కాలం గడిచిపోయింది మీ ప్రభుత్వ వైఖరి తెలియజేయండి ఓకే